ఈరోజు ఆదివారం కదా, చికెన్ 65 చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అది ఎలా చేయాలో సింపుల్గా చెప్తాను, చూసేయండి. 2 ఎగ్స్ బాగా బీట్ చేసి ఒక బౌల్లో తీసుకున్నానండి. ఒక 4 స్పూన్ల కార్న్ఫ్లోర్, 2 స్పూన్ల మైదా, 2 స్పూన్ల కారం, 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ జీలకర్ర పొడి, 1 స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ మిరియాల పొడి, 2 స్పూన్ల జింజర్ గార్లిక్ పేస్ట్, 2 స్పూన్ల నిమ్మరసం, 1 స్పూన్ కలర్ అండి, ఫుడ్ కలర్ వేసి బాగా బజ్జీ పిండిలాగా కలిపి ఒక 3/4 కేజీ చికెన్ బాగా కలిపి పెట్టానండి. ఇప్పుడు ఆయిల్ వేడి చేసి ఒక్కొక్కటి వేసి స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసి తర్వాత దానికి తాలింపుకు 4 స్పూన్ల నూనె తీసుకుని 2 స్పూన్ల వెల్లుల్లి ముక్కలు వేసి 4 పచ్చిమిర్చి చీలికలు, కొంచెం కరివేపాకు వేసి ఫ్రై చేసి 2 స్పూన్ల tomato sauce, 1 spoon green chilli sauce, 1 spoon vinegar వేసి దీంట్లో ఫ్రై చేసిన చికెన్ వేసి 2 నిమిషాలు ఫ్రై చేస్తే చికెన్ 65 రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి.